Praise the Lord. నేటి వాగ్దానము: ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. దేవుడు భూమి మీద వెలుగునిచ్చుటకు సూర్యుని కలుగజేశాడు. భూమి మీద సూర్యుడు వెలుగునిచ్చున్నాడు. అలాగే దేవుని ప్రేమించేవారు కూడా పాపమనే చీకటిలో ఉన్నవారిని వెలుగులోనికి నడిపేవారుగా ఉంటారు. ఎందుకంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభు అంటున్నాడు. మీరు పూర్వమందు చీకటి ఇంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. గనుక ప్రభువునకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచినది ఏదో అది వెలుగే గదా. అందుచేత నిద్రించిన నీవు మృతుల్లోండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆమేన్.